కోరే కంసాలన్నా కమ్మాలిస్తా మెరుగో పెట్టు.
సమకూరే కమసలన్నా కమ్మాలి
ఆ కమ్మాలిస్తా, ఆ కమ్మాలిస్తా.
పెరుగు పెట్టు పెరుగు పెట్టు.
అత్తమామలుగా నాకుండారా ఓ కంసాలన్నా కుసలాలు.
ఒరే అత్త మామలుగా నాకున్నారా? ఏయ్ అబ్బా ఇదెంత జంపుందిరా నాయనా స్వామి.
ఓయ్
ఏయ్ హిందుస్థాన్లో అందరికంటే అందం నీదేలే. అలలలల అలలలల అలలలలల. రాజస్థాన్లో అందరికంటే అయితే నీదేలే. అలలలల అలలలల అలలలల. నిన్ను చూసేటందుకు రెండు కళ్ళు చాలువ, ముద్దు పెట్టేటందుకు మూడు రాత్రులు చాలున. కాలం కలిసొస్తే దేవుడు దిగి వస్తే కిర్రుమన్ని ఒక మంచం అడగాలి. హిందుస్థాన్లో బాబురెడ్డి చిన్నగా దగ్గరికి చేరుతాండవా? ఓఫా ఎర్ర ఎర్రని దానా ఓ ఎర్ర బుగ్గల దానా, ఎర్ర ఎర్రని దానా ఓ ఎర్ర బుగ్గల దానా.
ఏం బాబు,
ఏ ఎదురుగా ఉండి ఏల నమ్మి మాటలాడావో. ఏ చీరంత బాగుంది నీరవికంత బాగుంది. అబ్బ చీర రవిక కలవని చోటు చోటు బాగుంది. ఓ బాబా నాకు నిన్ను చూస్తా ఉంటే
ఏం బాబు చూస్తా అంటే
ఎక్కడన్నా రోలక్కడే నాకెట్లంటే నీకెట్లుంది ధనుస్సు.
ఎవరు?
ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి. ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని అమ్మాయి. దూరం పెంచినా కరిగించానుగా, కళ్ళం వేసిన కదలొస్తానుగా. మనకన్నా పుడితే మన కాదే లేదమ్మా, మన చెయ్యి పెడితే
ఏ పరకిరి వస్తుంది ఆడు చేపెట్టేది.
మన చెయ్యి పెడితే అది నీకే.
మన చెయ్య పెడితే కదా మన చెయ్య పడితే
ఎల్లీరికాయలు అమ్మితే
నీకు నమస్కారం రా.
తూ హంచి బయటరే బా ఏముండవు పాపా.
ఏం బాబు?
ఔ
హే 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 అదేదో కుక్కర్ సోదరా
ఏందే కుక్క కాదురా, నేనే అట్లా అరుస్తాండేదే.
నీకే
పాపా నాకు తెలిసి నీకు నేను లేపల్లా.
ఏం బాబు? లేపలేవు
ఏంటే ఏంది
ఏ వెళ్ళేది వెళ్ళి కూర్చో. నాకు తెలిసి నేను నీకు లేపల్లా.
లేపలేవు.
ఏందే లేపుతా?
నేనింటి కాదు, లేపలేవు.
లే,
ఎంత పంచని చెప్పండి బాయ్.
ఇది శాండ్ లేపల్లా.
అట్లా చెప్పు. నేను లేపలేనంటే అయిపోయి లేపలేదు. దేని మీద రామాయణమా
లేపుతాండు.
లేచిందా?
అప్పుడు అప్పుడేనా?
లేలే. అబ్బా
ఉండు, లూజ్ చేయిద్దా.
ఏందిరా?
దీన్ని లూజ్ చేస్తేనే అది లేచేదే.
ఏమైందా లేదా?
అయింది అయింది.
సరే లేపు లేపు.
అబ్బా
అయ్యా
చిన్నగా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు. అయ్యా
ఓయ్ బా.
ఏం కాదు ఏం కాదు, కొంచెం మళ్ళీ ఏం కాదు.
ఏం లేచింది లేదా ఇంకా?
లేచింది లే. ఇప్పుడు సరిపోతుందా?
అబ్బా
అబ్బా మంచి కరెక్ట్ సైజు రెమ్మక. పాపా హాయి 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 నువ్వు నాకు నచ్చావోయి వల్లదు బడాయి ఒలి వల్లపు జుదాయి తోడు నువ్వు లేకపోతే తోచదోయి.
ఏం బాబు?
దాని పేరు హల్లోనో దాని పేరు హల్లోనో ఏ తరిగిన తరిగిన తందానా దాని రూపు నచ్చేనో ఏ తరిగిన తరిగిన తందానా. పాపా నీకు పెండ్లయిందా?
ఏం బాబు? కాలేదు ఇంకా.
పెండ్లయిందా?
ఆహా
అయ్యో నాకు కూడా ఇంట్లో స్వామి ఇప్పుడిప్పుడే సంబంధాలు చూస్తాను.
అప్పయ్యా అప్పయ్యా, నీ పెళ్ళి కాకుండా నాకేమి?
నువ్వు ఖాళీనే కదా, పదాంరా.
యాటికి?
బందర లడ్డు తినిపిస్తాను బస్తీకి వస్తావా? సీరా సారా కొని పెడతాను సిటీకి వస్తావా? వయసు ఉంది వాడి ఉంది తాజా తాజా వేడి ఉంది లవ్వాడదాం తలరాని అరివో సంబ అయ్యని అరివో అయ్యని రొప్పో ఒకడి కనకమ్మో వల్లంతా తెల్లందు కంట కవ్వించే అందాలు నా చుట్టూ నీ పొద్దు కంట తలరాని.
అప్పయ్యా అప్పయ్యా ఏమైంది?
ట్రాన్స్ఫారం కాలిపోయి
ట్రాన్స్ఫారం అంటే
ఫీజులు ఎగిరిపోయినయ్యా.
ఎగిరిపాడులే, గమ్మునుండు.
ఏం మంజున్నా బోర్లు కల్లా పోతావంట, ఫీజులు అట్లా చూస్తావా?
పాపా, నాకు ఒక చిన్న సందేహం.
ఏం బాబు? ఏమిటది?
ఇంత వయసు వచ్చింది కదా, నీకు ఇంకా ఎలా పెండ్లిగా అందే?
ఆహా, నాకా బాబు? నాకా? నేను ఇంకా పెద్ద బిడ్డ కాలేదు.
పెద్ద బిడ్డ
కాలేదు.
కాదు, పెద్ద గాడిదున్నట్టుండవు నువ్వు.
ఏయ్ అయ్యా యార్రా అయ్యా
ఇవాళ ఇంకా పెద్ద బిడ్డ కాదు నేనే.
చూడు బాబు, ఒంటి బిడ్డ అని మా అమ్మ మా పల్లారు ముద్ద సాకినారు నన్ను.
అల్లారు ముద్దుగా సాకినారా? ఎట్లా పెద్ద అయ్యప్ప?
ఏ మా తాత
ఏమి నీకల్లే చూసుకున్నాడే.
మనవరాలు కాబట్టి.
ఆహా, మనవరాలు నాకైతే బాగుంటుంది కాదు, ఆ పని ఈ పని చేసి పెట్టేకి అన్నం పెట్టి ఇచ్చేదానికేనే.
ఏ ఆ చూడమ్మే
ఈ గమ్మునున్నాడు బాబురెడ్డి, అందరినీ గెలిపెడతా అంటాడు. సరే పాపా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
చూడు. ఏం బాబు? మేమా పాటలు పాడి నాట్యం చేస్తుంటాం.
పాటలు పాడి నాట్యం చేస్తారు.
అవును,
ఒక పాట పాడి నాట్యం చేసావనుకో, డబ్బులు ఎంత తీసుకుంటావు?
వెయ్యి ఆరునూరు.
వెయ్యి ఆరునూరులో ఒక పాటకో?
అవును, ఇంకేమి
వాడు మంచి కాస్ట్లీ రే. ఒకవేళ రే ఎంత చేయాల్సి వస్తే?
ఒకటే రేటే.
ఒకటే రేటే, పదహారు నూరులో తగ్గేదేలే.
తగ్గేదేలే,
కరెంటు పోతే తగ్గించుకుంటారా?
తోసేదంతా పదహారు రేట్లు.
ఈ మేలే చూడు.
వద్దులే, అదైనా పడక పడకే కదరా,
సరే
బాగా పని చేస్తుంది ఇదంతా.
దగ్గరలో చేస్తుండు. సరే పాపా, ఒక పాట పాడి నాట్యం చెయ్యి, డబ్బులు ఇచ్చేస్తా.
ఏం బాబు? నమ్మల్లా?
నా మీద నమ్మకం లేకుంటే క్యాషియరు ధనుషుని పెట్టుకో,
ఎవరు?
కంటిద్దల్లా
ఏ నా తమ్ముడు.
ఉన్ని పెట్టుకో, డబ్బులు బాగుంది. ఏ
ఉన్నిల్లు నా తమ్ముడే కదా,
ఎట్లా చూడా, నిన్నే పెద్ద మంచిగా పెట్టుకుంటా అంట ముందర.
అంగడి పిల్లోడు.
అందుకే తొంభై డెబ్బై.
ఆయింగిడా.
అంగిడి పిల్ల డబ్బులే తిరిగిలాడుకొని వచ్చేసింది.
ఆహా, నడకలో కొదమసిగపు అడుగులున్న మనగాడ, మేటిలో పసిడి వెన్నెల మెరుపులున్న సినవాడ, మెరుపులున్న సినవాడ. ఏ అబ్బాయ్, ఆహా, రారా కౌగిల సేల రారా దొరా, ఈ రంగేలి ప్రాయము నీదేనురా. చలిగాలి వీసేను నీ కోసమే, ఈ చెలు సైక చేసేను నీ కోసమే. చలిగాలి వీసేను నీ కోసమే, ఈ చెలు సైక చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు బిగువేలను రారా కౌగిల పొదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావనలో జుమ్మన్నవి. పొదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావనలో జుమ్మన్నవి. ఆటాడవా సయ్యాట నీకు.